నమస్తే, welcome to our channel. నేను పవన్. రైట్, తెలంగాణ రాష్ట్రం మొత్తం ఒకటే మాట్లాడుకుంటుంది హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గురించి. ఎందుకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ గురించి ఇంతలా మాట్లాడ మాట్లాడవలసిన అవసరం ఏమొచ్చింది? ఎందుకు ప్రస్తుతం ఉన్న రాష్ట్ర ప్రభుత్వం పర్యావరణాన్ని నాశనం చేయాల్సి వస్తుంది? ఎందుకు ఆ, ఇప్పుడున్న స్టూడెంట్స్ పైన లాఠీ చార్జ్ ఎందుకు మళ్ళీ జుల్పించాల్సి వస్తుంది? వాటిపైన సుప్రీంకోర్టు తీర్పిచ్చినా సరే ఆ విధానాన్ని ఎందుకు కొనసాగించాల్సి వస్తుంది అనే విషయాన్ని మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు advocate lalitha reddy గారు ఉన్నారు. అక్క నమస్తే. సుప్రీంకోర్టు తేల్చి చెప్పేసింది, ఇప్పటికైనా ఆపకపోతే అదే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో తాత్కాలికంగా కారాగారాన్ని ఏర్పాటు చేసి అక్కడనే మనం నిర్బంధించాల్సి వస్తుందని చెప్పేసి తేటతెల్లగా చెప్పింది. ఏం చెప్పదలుచుకున్నారు వీటిపైన?
అంటే మనం అందరం మొత్తం ఆల్మోస్ట్ ఇండియా మొత్తం అబ్జర్వ్ చేసింది నిన్న సుప్రీంకోర్టులో ఏం జరిగింది అనే విషయాలు. సో నిజంగా కూడా చూస్తే ఏదైతే సుప్రీంకోర్టు ఒక్కొక్క క్వశ్చన్ రేజ్ చేశారో, కన్సర్న్ ఏదైతే చూపించారో, ఇప్పుడు సుప్రీంకోర్టు చాలా క్లియర్ గా జస్టిస్ గవాయ్ గారు ఏమన్నారంటే, we are very much concerned about the bulldozers. ఏదైతే బుల్డోజర్ బుల్డోజర్స్ వల్ల ఆ చెట్లను నరకడం జరిగిందో, felling of trees is very like ఇది అగెయిన్స్ట్ లా. సో ఆ దాని ప్రకారం మీరు ఖచ్చితంగా మీరు డిఫారెస్ట్ అంటే రెస్టోర్ చేయాలి ఫారెస్ట్. ఏదైతే మొత్తం వంద ఎకరాలకు పైగా మొత్తం మీరు చెట్లను కొట్టేశారో దానికి సంబంధించిన మీరు ఏం స్టెప్స్ తీసుకుంటారు? సో ఆ స్టెప్స్ తీసుకొని ఇమీడియట్ గా మీరు రెస్టోర్ చేయండి. మళ్ళీ ఆ ట్రీస్ ని ఎలా రెస్టోర్ చేస్తారు ఏంటి? ప్రతి దానికి మన ఈవెన్ ప్రైవేట్ ప్రాపర్టీ అయినా, leave about anything, private property అయినా మనం చెట్లు నరకడానికి లేదు. ప్రాపర్ ఒక చట్టం ఉంది దానికోసం. ఆ చట్టం ప్రకారము పర్మిషన్స్ తీసుకోవాలి. అసలు ఈ యూనివర్సిటీ విషయానికి వస్తే మటుకు కంప్లీట్ గా వాల్టా వైలేషన్స్, కంప్లీట్ వైలేషన్స్. అసలు అంటే గవర్నమెంటే ఒకవేళ వైలేషన్ చేస్తే మీరు సామాన్యులకి, ఒక కామన్ మ్యాన్ కి ఆర్ పబ్లిక్ ఏం చెప్పాలనుకుంటున్నారు? అది ఎంత బ్యాడ్ పోతుంది అంటే it's really, అంటే వాళ్ళే చట్టాన్ని గౌరవించకపోతే, గవర్నమెంటే చట్టాన్ని గౌరవించకపోతే ఎవరు గౌరవిస్తారు? సో అదొక ఎత్తు. సో మీరు అన్నట్టుగా ఎన్నో ఫాల్స్ కేసెస్ స్టూడెంట్స్ మీద పెట్టడం కానీ, వాళ్ళని కొట్టడం కానీ, లిటరల్లీ మనం చూసాం యూనివర్సిటీలో పోలీస్ వాళ్ళు ఎంత అరాచకంగా ఏ విధంగా పిల్లలందరినీ లాక్కపోయి, అసలు ఆడపిల్లలు ఉన్నారు స్టూడెంట్స్ లో, ఫీమేల్ స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళని కూడా చేతులు కాళ్ళు పట్టుకొని ఇట్లా లాక్కెళ్ళిపోయి వాళ్ళని ఇష్టం వచ్చినట్టు వాళ్ళ కింద పడిపోతే కూడా వాళ్ళని అట్లా లాక్కుంటూ తీసుకెళ్లారు. సో ఇదంతా చూస్తుంటే ఇప్పుడు ఒకవేళ నిజంగా గవర్నమెంట్ కి ఏమైనా చేయాలి అనుకున్నప్పుడు కూర్చోబెట్టి అసలు ఏంటి ఏదనేది ఒక అవగాహన అయితే కల్పించాలి. మీరు ఫ్రమ్ the beginning చూడండి, ఏది చేసినా మీరు మూసి గాని, హైడ్రా గాని, ఆర్ పోలీస్ వాళ్ళది ఇంతకు ముందు వాళ్ళ ఫ్యామిలీస్ ఏదైతే చేస్తారో, ఈ ఏ విషయాలలో కూడా ప్రతి పని చేసే ముందు ఒక అవగాహన సదస్సు పెట్టి వాళ్ళకి ఆలోచించుకునే టైం ఆర్ ఎక్స్ప్లెనేషన్ అసలు ఎందుకు చేస్తున్నారు అనేది ఏమీ లేదు. ఇలా సడన్ గా వచ్చేసి పండగ టైంలో వరుసగా కోర్ట్ హాలిడేస్ మీరు చూడండి, నిజంగా కూడా హైడ్రా కూడా అట్లనే చేశారు. Every Saturday Sunday every Saturday Sunday they started demolition. So అదే విధంగా యూనివర్సిటీలో కూడా ఇది మొత్తం ఆల్మోస్ట్ యాభై అరవై బుల్డోజర్లు అనుకుంటా. సో ఆ బుల్డోజర్స్ ని పెట్టి కంప్లీట్ గా ఒక వంద ఎకరాల పైగా చెట్లని కొట్టేశారు.
ఇప్పుడు ఇక్కడ చాలా వరకు ఆ భూమి ప్రభుత్వాన్ని అని చెప్పేసి అటు ప్రభుత్వం చెప్తుంది. ప్రస్తుతం ప్రతిపక్ష పార్టీగా ఈ బీఆర్ఎస్ పార్టీ భూముల కోసం కొట్లాడుతుందా, లేకుంటే అక్కడ ఉన్న పర్యావరణం నాశనం అవుతుందా అనే దానిపైన కొట్లాడుతుందంటారా?
ఇప్పుడు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ నేను ఏమంటున్నానంటే అసలు ప్రభుత్వానికి ఏ విధంగా అవుతుంది?
ఉమ్,
ఇప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్ లో ఎప్పుడైతే తెలంగాణ ఉద్యమం స్టార్ట్ అయిందో ఆ టైంలో మూడు వందల అరవై మంది స్టూడెంట్స్ వాళ్ళకి నివాళులుగా ఒక ట్రిబ్యూట్ టు దెమ్ ఆ యూనివర్సిటీ ల్యాండ్ ఏదైతే ఉందో రెండు two three nine five acres government allot చేసింది. ఒక అలాట్మెంట్ ద్వారా యూనివర్సిటీకి అలాట్ అయిపోయింది.
ఉమ్,
ఆ రెండు వేల మూడు వందల ఎకరాల చిల్లర ఏదైతే ఉందో దాంట్లో ఏదన్నా చెయ్యాలి అనుకుంటే అన్ని కంప్లీట్ గా ఎడ్యుకేషన్ రిలేటెడ్ యాక్టివిటీస్ చేయాలి. ఒకవేళ అది చేయలేకపోతే అప్పుడు government can take take it back. So that is the thing, ఆ కండిషన్ అన్నమాట. సో దాని తర్వాత ఏమైందంటే సబ్సిక్వెంట్లీ ఏదైతే గవర్నమెంట్స్ వచ్చాయో గవర్నమెంట్స్ చేంజ్ అయ్యాయి. సో చేంజ్ అయిన ప్రకారం ఒక ఎంఓయు చేసి ఆ ఎంఓయు ద్వారా ఒక ట్రాన్సాక్షన్ ఒక కంపెనీకి చేయడం జరిగింది. దాన్ని మళ్ళీ కొత్త గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో ఆ కొత్త గవర్నమెంట్ ఛాలెంజ్ చేసి ఒక ఆర్డినెన్స్ పాస్ చేశారు. సో దాని ప్రకారం ఇంకా అప్పటి నుంచి అలినేషన్ అయిన కంపెనీ కానీ అలినేషన్ చేయించుకో ఏదైతే జరిగిందో ఆ కంపెనీ ప్లస్ గవర్నమెంట్ మధ్యలో కేసు నడుస్తూ వచ్చింది ఇన్ని ఇయర్స్ నుంచి. సో అది నడుచుకుంటూ పోయినప్పుడు అల్టిమేట్లీ వాళ్ళు ఓడిపోయారు, ఆ కంపెనీ కేసు ఓడిపోయింది. ఓడిపోయినప్పుడు న్యాచురల్లీ ఎవరికైతే అలాట్మెంట్ చేశారో అలాట్మెంట్ వ్యక్తికే పోతది కదా. ఇప్పుడు ఇందులో చాలా మోస్ట్ లీగల్ పాయింట్ ఏంటి అంటే అడ్వర్స్ పొసెషన్ అనేది కూడా ఉంటది. కంటిన్యూస్ గా ఇప్పుడు అలాట్మెంట్ అయిపోయాక from the beginning to till now only university is in the possession of the property. So when only university is in the possession of the property by by virtue of adverse possession also ఆ ఓనర్షిప్ అనేది క్లియర్ గా డిక్లేర్ అయిపోయింది hcu. సో అది ఒక ఎత్తు. సో అది ఇవి ఉంది. అది అన్ని ఆస్పెక్ట్స్ పక్కన పెడితే సరే ప్రభుత్వం ప్రభుత్వం అంటుందా ఏమంటుందా అదన్న పక్కన పెడితే మంచిగా ఇట్లా లంగ్స్ ఆఫ్ the సిటీగా ఉన్న ఒక సిటీలో ఆ వంద ఎకరాలు అంటే నాలుగు వందల ఎకరాల్లో చెట్లు కొట్టేసి పర్యావరణాన్ని దెబ్బతీస్తూ ఏదైతే చేస్తున్నారో అది చాలా అమానుషం.
ఉమ్. ఇప్పుడు మీరేమో పర్యావరణం దెబ్బతీస్తూ అక్కడ వన్యప్రాణులు ఉన్నాయి, దాన్ని వాటికి దెబ్బ తగిలే అవకాశం ఉందని మీరు అంటారు. కానీ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గారు అక్కడ ఎక్కడ కూడా చెట్లు లేవు, మేము నరకట్లేదు, ఏ జనరేటెడ్ పిక్స్ మాత్రమే బీఆర్ఎస్ పార్టీ లాంటి వాళ్ళు చూపిస్తున్నారని ప్రధానంగా ఒక ఆరోపణలు చేస్తున్నారు.
ఇప్పుడు వాళ్ళు అన్నంత మాత్రాన అయిపోదు కదా, కావాలని చెప్పి ఎంత అంటే మ్యానిపులేట్ చేసేది వాళ్ళు యాక్చువల్ గా కావాలని వాళ్ళ హ్యాండిల్స్ సబ్సిక్వెంట్లీ ఏదైతే నిజంగా జింకలు అక్కడ చనిపోతున్నాయి, నెమలిలో వస్తున్నాయి, బయటికి ఉరికొచ్చేస్తున్నాయి, అవన్నీ చూసి ఎప్పుడైతే ప్రజలు స్పందించి ఓవరాల్ ఇండియాలో స్టూడెంట్స్ ద్వారానే ఆ పిక్స్ అన్ని బయటికి పోయినాయి.
ఉమ్, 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 ఉమ్.
యాక్చువల్ గా వాళ్ళు ఎప్పుడైతే దాన్ని క్వశ్చన్ చేసుకుంటూ మొత్తం వైరల్ అయిందో దాన్ని మిస్లీడ్ చేయడానికని వీళ్ళు కొన్ని ఫేక్ ఏనుగులను లయన్స్ ను అట్లంతా పెట్టి వీళ్ళు మాఫింగ్ చేసి గవర్నమెంట్ హ్యాండిల్స్ ఏవైతే ఉన్నాయో అంటే ప్రస్తుత ruling ruling party handles yeah official pages లో కావాలని ఏఐ బేస్డ్ అనుకుంటూ కేసెస్ పెట్టడం చేస్తున్నారు.
official pages కానీ ఇప్పుడు ఈ వి- ఈ వీడియోస్ పెట్టిన వాళ్ళ పైన కూడా చాలా మంది పైన కేసెస్ కూడా అయినాయి. దాంట్లో సెలబ్రిటీస్ ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ స్పోక్స్ పర్సన్స్ ఉన్నారు, ఆ ఇతర రాష్ట్రాలకు చెందిన యూట్యూబ్ ఛానల్స్ సంబంధించిన ఓనర్స్ ఉన్నారు.
అవును,
వాళ్ళ గురించి ఏం చెప్తారు?
అంటే నేను ఏమంటున్నా అసలు నిజంగా ఇప్పుడు వాళ్ళు అందులో ఎలాంటి వన్యప్రాణులు లేవని చెప్తున్నారు, కానీ ఉన్నాయని తెలిసింది కదా, క్లియర్ గా తెలిసింది అక్కడ ఉంది నిజంగా.
ఉమ్,
ఇప్పుడు ఇప్పటి వరకు నాలుగు జింకలు ఆరు ఐదు జింకలు చనిపోయాయి, almost four or five. So దానికి సమాధానం ఏంటి అంటే ఓన్లీ మీరు ఏనుగులు సింహాలు ఉంటేనైనా వన్యప్రాణులు ఉన్నట్టు కాదు కదా, అందులో ఇంకా కొన్ని వందల ట్రీస్ ఉన్నాయి, ఒక్కొక్క ట్రీ దాన్ని స్పెసిఫికల్లీ ఏదైతే ఉన్నాయో అట్లా చాలా మంచి మంచి ట్రీస్ కూడా ఉన్నాయి.
ఉమ్, ఉమ్,
అసలు ట్రీస్ ని డెమో తీసేయడమే తప్పు, first of all without any permission తీసేయడం తప్పు.
um.
అందులో వన్యప్రాణులు లేదనేది ఎంత అబద్ధం అసలు. ఏ విధంగా దాన్ని ఫేక్ వీడియోస్ అంటారు?
ఇప్పుడు ఇప్పుడు మం- మంత్రులే అక్కడ ఉన్న మంత్రివర్గమే చెప్తుంది, కేవలం ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొందరు విద్యార్థి విభాగం అయితే ఇట్లా ప్రధానంగా ఉన్నది, వీళ్ళే రెచ్చగొడుతులు. ఆ యూనివర్సిటీకి సంబంధించిన అడవులు ఏవైతున్నాయో ద- వాటికి ఎటువంటి సంబంధం లేదు, ఆ అడవి కూడా ప్రభుత్వం చేతిలో ఉంది కాబట్టి కాస్త డెవలప్మెంట్ వాడుకుంటున్నాం అని వాళ్ళు అంటున్నారు.
అంటే అసలు ఏ విధంగా వాడుకుంటారు? అది ఇప్పుడు డెవలప్మెంట్ కి వాడుకుంటే కూడా ఏ విధంగా వాడుకుంటారు?
ఉమ్,
చెట్లను ఎట్లా కొట్టేస్తారు? మీరు పర్మిషన్ తీసుకున్నారా?
ఉమ్,
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వేల మూడు వందల ఎకరాల చిల్లర ఏదైతే ఉందో దాంట్లో నుంచి సబ్సిక్వెంట్లీ ఏదైతే నాలుగు వందల ఎకరాలు ఆ కోర్టు కేసు నడిచింది, సబ్సిక్వెంట్లీ అంతా అయ్యి ఒక జడ్జ్మెంట్ వచ్చిన తర్వాత డిమార్కేషన్ అయిందా, సర్వే చేసిర్రా, మ్యూటేషన్ అయిందా?
ఉమ్, ఉమ్.
ఏం కాలే కదా.
ఒక- ఒక లీగల్ పాయింట్ చెప్పండి మేడం, ఒకవేళ ఇన్ కేసు అక్కడ చెట్లు కొట్టేయాలన్నా లీగల్ గా ఏమన్నా ప్రొసీజర్ ఉంటుందా దానికి?
తప్పకుండా ఉంటది లీగల్ గా కంపల్సరీ.
ఆ.
వాళ్ళు వాల్టా చట్టాన్ని అతిక్రమించడానికి లేదు, పర్మిషన్స్ తీసుకోవాలి.
ఉమ్,
సో దాని ప్రకారం ఇప్పుడు ఏదైతే కంపెనీకి వాళ్ళు ఏమంటారు ఒక జీవో ఫిఫ్టీ ఫోర్ ద్వారా అలాట్ చేశారో ఆ కంపెనీ ఏం చేసిందంటే we I guess have seen some papers. So అందులో ఏంటంటే room rule thirteen A form ఒకటి ఉంటది. ఆ థర్టీన్ ఏ ఫామ్ లో కూడా అంటే ఈ సుప్రీం కోర్టుకి ఏదైతే రిపోర్ట్ సబ్మిట్ చేశారో సి కమిటీ, ఆ కమిటీ రిపోర్ట్ లో చాలా క్లియర్ గా ఉంది. థర్టీన్ ఏ లో వాళ్ళు మొత్తం డీటెయిల్స్ సబ్మిట్ చేయలేదు, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయి, ఎన్ని రకాల వన్యప్రాణులు ఉన్నాయి, అట్లాంటి విషయాలన్నింటినీ కూడా సప్రెస్ చేశారు.
ఉమ్, ఉమ్,
అదే విధంగా చాలా పెద్ద సప్రెషన్ ఏంటి అంటే డిసెంబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లోనే ఈ బీకన్ కంపెనీకి మార్ట్గేజ్ చేశారు ప్రాపర్టీని పదివేల కోట్లకు.
ఉమ్,
ఒక ప్రైవేట్ అంటే we are almost first time మనం వింటున్నాము ఒక గవర్నమెంట్ ఒక ప్రైవేట్ సంస్థకి మార్ట్గేజ్ చేయడం ఏంది? ఆ మార్ట్గేజ్ చేసుకుంటూ almost one one hundred and sixty nine crores ఏదైతే ఉందో వాళ్ళు సమ్ ఏమంటారు కమిషన్ కింద ఇవ్వడము.
ఉమ్,
సో this is all చూస్తుంటే అసలు వీళ్ళు ప్రాపర్ గా ఏం ఫాలో అవుతున్నట్టు.
ఉమ్, ఉమ్.
మరి మినిస్టర్ కానీ డిప్యూటీ డిప్యూటీ మినిస్టర్ కూడా అట్లా అనడము, అందులో వన్యప్రాణులు లేదు అనడము, ఆర్ ఫేక్ మార్ఫింగ్ వీడియోస్ అనడం అంటే వీడియోస్ అనడము, అదంతా చాలా తప్పు. మనకైతే కళ్ళకు కనిపిస్తుంది కదా.
రైట్. ఈ వీడియోస్ పెట్టిన వాళ్ళపైన కావచ్చు, ట్విట్టర్ లో రీపోస్ట్ చేసిన వాళ్ళపైన చాలా మంది బీఆర్ఎస్ పార్టీ వర్గాలపైన కేసులు కేసులు అయినాయి. అవి కోర్టుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నారు. ఇటు ఒక అడ్వకేట్ గా బీఆర్ఎస్ పార్టీ తరపు నుంచి ఏ విధంగా వాటి కౌంటర్ దాఖలు చేయబోతున్నారు?
లిటరల్లీ ఇప్పుడు ఎన్నైతే కేసులు అయినాయో మనం చాలా రీసెంట్ గా అంటే ఇప్పుడు ఒక ఫోర్ కేసెస్ అయితే గచ్చిబౌలి పోలీస్ స్టేషన్ లోనే క్రిషాంక్ గారి మీద అయినాయి.
ఉమ్,
ఇంకా అసలు దిలీప్ గారు, కొనతం దిలీప్ గారు అయితే అందులో ఇన్వాల్వ్ లేరు, అసలు ఆయన ఎట్లాంటి పోస్ట్ చేయలేదు. అంటే వీళ్ళు బేసిక్ గా ఏం చేస్తున్నారంటే పోలీస్ వాళ్ళు వాళ్ళ మైండ్ ని అప్లై చేయట్లేదు. ఇక్కడ ఏం కేసెస్ ఏం సెక్షన్స్ పెడుతున్నారు, వెదర్ ఆ సెక్షన్స్ అసలు అప్లికబుల్ కాదా, కంప్లీట్ గా ఏంటంటే పైనుంచి వాళ్ళకి ఆర్డర్స్ వస్తున్నాయి, పొలిటికల్ బాసెస్ నుంచి ఆర్డర్స్ వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
చాలా వేగ్ గా అసలు ఏది ఆలోచించకుండా ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయకుండా ఫాల్స్ కేసెస్ రిజిస్టర్ చేస్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు క్రిషాంక్ గారిదే తీసుకోండి, ఆల్మోస్ట్ ఇప్పుడు రెండు సార్లు వెళ్ళారు పిలిస్తే. ఇప్పుడు స్మితా సబర్వాల్ గారికి ఎట్లయితే నోటీసెస్ వచ్చాయో రీపోస్ట్ ట్వీట్ రీట్వీట్ చేసినందుకు రీట్వీట్ చేసినందుకు కేసులు ఏంది మనం ఫస్ట్ అది ఫస్ట్ టైం వింటున్నాం అసలు.
రీపోస్ట్ చేసినందుకు, రీట్వీట్ చేసిన అది గిబ్లీ ఇమేజ్.
గిబ్లీ ఇమేజ్ పెడితే ఏమైతుంది?
ఉమ్,
గిబ్లీ ఇమేజ్ ఇప్పుడు నేను ఒకటి థాట్, ఒక థింకింగ్, ఒకవేళ బుల్డోజర్స్ వచ్చి ఒక వన్యప్రాణుల వల్ల ఇట్లా ఇంత ఇంత వన్యప్రాణులకు నష్టం కలుగుతుందంటే ఒక గిబ్లీ ఇమేజ్ పెట్టాను, తప్పేముంది అందులో?
ఉమ్. అది కూడా రీట్వీట్ చేస్తాయి.
ఇప్పుడు మనము మనం చిన్నప్పటి నుంచి చూసినాము, ఒకవేళ ఇట్లాంటి ఏదైనా ఆస్పెక్ట్స్ వచ్చినప్పుడు ఈవెన్ కార్టూన్స్ కూడా వేస్తారు, ఒక ఊహ ఊహించుకొని వేస్తారు.
అవును, ఇప్పటికి ప్రధాన పేపర్లో కింద ఒక కార్టూన్ లా ఉంటాయి.
సో తప్పకుండా ఉంటది.
అవును.
సో మరి ప్రతిసారి ఆ కార్టూన్ వేసిన వాళ్ళని కూడా కేసులు పెడతారా మీరు? కాదు కదా. ఒక ఒక భావాన్ని ఎక్స్ప్రెస్ చేసే విధానం అది. ఒకవేళ ఈ బుల్డోజర్ వల్ల వన్యప్రాణులకు ఏదైనా నష్టం జరిగితే మేము ఇలా జరగవచ్చు అని కొంతమంది ఊహించి చేశారు. కొంతమంది నిజంగా ఏదైతే స్టూడెంట్స్ పోస్ట్ చేశారో real real videos, real photos ని, ఆ ఫొటోస్ ని ఫార్వర్డ్ చేసిన వాళ్ళ మీద కూడా ట్వీట్ చేసిన వాళ్ళు, ఫార్వర్డ్ చేసిన వాళ్ళు రీట్వీట్ చేస్తే, వాళ్ళ భావాన్ని ఎక్స్ప్రెస్ చేస్తే దానికి కూడా కేసెస్ పెట్టడం ఏంది అసలు?
అంటే ఒక ప్రభుత్వంలో కొంతకాలంగా కీలకంగా పనిచేసిన వ్యక్తి, ఏపీలో కూడా చాలా వరకు పనిచేసిన వ్యక్తి పైన కూడా నోటీసులు ఇవ్వడాన్ని ఎలా చూడొచ్చు ప్రభుత్వం?
ఎంత అన్యాయం జరుగుతుంది అంటే that's what what I'm saying. ఇది కంటిన్యూస్ ప్రాసెస్. అంటే ఏ విధంగా కూడా వాళ్ళు ఆలోచించే ఆలోచన జరగట్లేదు, వాళ్ళకి ఏం చేస్తున్నామని లేదు. తప్పకుండా వీళ్ళని హరాస్ చేయాలి, ప్రశ్నించే గొంతులను ఆపాలి. ఒకవేళ వీళ్ళు ఏదన్నా ఒక మంచి మెసేజ్ ని ఫార్వర్డ్ చేయాలి అనుకుంటే చేయొద్దు, ఆపేసేయాలి. అంటే దాన్ని ఏమంటున్నారంటే ప్రతిసారి వాళ్ళు మిస్ఇన్ఫర్మేషన్, ఫాల్స్ ఇన్ఫర్మేషన్ అంటున్నారు. ఏ విధంగా ఫాల్స్ ఇన్ఫర్మేషన్? అందులో గుంట గుంటనక్కలు ఉన్నాయి, జీ వన్యప్రాణులు లేవన్నారు కదా, వన్యప్రాణులు కనిపించలేదా? నాలుగు జింకలు చనిపోలేదా? ప్లస్ రోడ్డు రోడ్డు మీదకి రాలేదా? ఒక ఏమంటారు యానిమల్ బయటకు వచ్చింది కదా. సో ఇవన్నీ చూస్తే మరి ఏ విధంగా మరి మిస్ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేసేది వాళ్ళు. మరి నిజంగా పిఎస్ అంటే పోలీస్ స్టేషన్ వాళ్ళకి, పోలీస్ వాళ్ళకి, పోలీస్ స్టేషన్ గచ్చిబౌలికి స్పెసిఫికల్లీ because hcu అక్కడే ఉంది కాబట్టి మరి వాళ్ళు ఇవన్నీ చూడట్లేదా? నాలుగు జింకలు చనిపోయినందుకు ఏం కేసు పెట్టారు? సుమోటోగా ఏమైనా కేసు రిజిస్టర్ చేశారా? పోనీ ఎవరైనా కంప్లైంట్లు వెళ్ళి ఇస్తుంటే తీసుకుంటున్నారా? ఏమీ లేదు. కానీ ఆ ఈ ఫాల్స్ కేసెస్ రిజిస్టర్ చేసి మిమ్మల్ని మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాము, రండి కోఆపరేట్ చేయండి అని చెప్పేసి కూర్చోబెడతారు. ఎన్ని ఎన్ని గంటలు, ఎనిమిది గంటలు, తొమ్మిది గంటలు, పది గంటలు, వాళ్ళ ఇష్టం. ఇంకా
విచారణ జరుగుతుంది అక్కడికి వెళ్ళిన తర్వాత, లేకుంటే కేవలం కూర్చోబెట్టడమే?
ఏమి లేదు, కేవలం కూర్చోబెడతారు అంతే. అంటే అది ఒక టైప్ ఆఫ్ హెరాస్మెంట్ అనమాట. So they are doing that.
Sir, ఒకవేళ ఈ వీడియోస్ పోస్ట్ చేసిన వాళ్ళపైన కావచ్చు, లేకపోతే దానిపైన స్పందించిన వాళ్ళపైన ఎటువంటి సెక్షన్స్ పెడుతున్నారు ప్రస్తుతం పోలీసులు?
అంటే వాళ్ళు ఏం చేస్తున్నారంటే section three fifty one, three fifty two, three fifty three, sixty seven act, I T act అంటారు, అట్లా బిఎన్ఎస్ కింద ఇట్లా ఈ చట్టాలు one ninety two, one ninety six ఈ సెక్షన్స్ అన్ని పెడుతున్నారు.
అంటే సరైన ఆధారాలు ఏమన్నా చూపిస్తున్నా?
సో ఏమి చూపించట్లేదు, ఏమి చూపించట్లేదు. ఈ కంప్లైంట్స్ ఇచ్చిన వాళ్ళు కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలే, లేకపోతే ఎవరైనా ఎక్స్ చైర్మన్లు, లేకపోతే ఎవరైనా హై హైయర్ ఇది ఉంటారు కదా, హైయర్ గ్రేడ్ లీడర్స్. సో వాళ్ళు ఏం చేస్తున్నారంటే మొత్తం ఎంటైర్ తెలంగాణలో మీరు చూడండి, ఎక్కడ కూడా not only H C U issue, A issue వచ్చినా కూడా కావాలని చెప్పి ఒకవేళ ఏదైనా ఒక పత్రికలో ఎవరైనా ఏమైనా రాసినా రాయొద్దు, వాళ్ళ మీద case, misinformation, false information. ఏంటంటే ఇంకా పోలీసు వాళ్ళకి వేరే పని లేదా? ఇప్పుడు మనం చూసాము ఈ టూ ఇయర్స్ లో ఎంత క్రైమ్ రేట్ పెరిగిపోయింది. ఆ పనులన్నీ వదిలేసి ఒకవేళ ఒక్కొక్క కేసుకి ఈ ఏమంటారు ఈ hcu భూములకి అనుకుందాము, ఒక్క కేసుకి ఎస్ఐ, సిఐ, డీసీపీ వరకు అందరు అక్కడనే కూర్చొని ఏం చేయకుండా మొత్తం వాళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా ఒకవేళ ఈ ఏమంటారు జంతువుల వీడియోస్ మీదనే ఒకవేళ పెడితే ఎంత టైం వేస్ట్ అవుతుంది అక్కడ, అవసరమా దానికి ఏమన్నా? సో అవన్నీ మర్చిపోయి సుప్రీంకోర్టు ఏమంటుంది, హైకోర్టు ఏమంటుంది, హైకోర్టు ఇచ్చిన సర్క్యులర్ ఏంటి, వాళ్ళ డీజీపీ ఇచ్చిన సర్క్యులర్ ఏంటి, అసలు ఈ కేసెస్ లో ఇలా చేయొచ్చా, ఏం ఆలోచిస్తలేరు.
అంటే ఇప్పుడు ప్రభుత్వం ప్రజల్ని తప్పుదో పట్టిస్తుంది కాబట్టి వాళ్ళపైన న్యాయపరమైన చర్యలు తీసుకుంటున్నాం అని అంటుంది.
అది న్యాయ అసలు కనిపిస్తుంది కదా, ఎలాంటి ఆధారాలు లేవు. అసలు ఎవరైతే కంప్లైంట్ ఇస్తున్నారో అదే కంప్లైంట్ మీరు కానీ నేను కానీ ఇంకెవరన్నా కానీ ఆర్ బీఆర్ఎస్ లీడర్స్ కానీ బీజేపీ లీడర్స్ ఏ ఏ లీడర్స్ వెళ్ళి ఒకవేళ వాళ్ళ మీద కంప్లైంట్స్ ఇస్తే మీకు ఒక్క ఎఫ్ఐఆర్ బుక్ కాదు, ఒక చిన్న నార్మల్ ఏదో కంప్లైంట్ తీసుకుపోయి ఇస్తే పోలీసులు దాని మీద పెద్ద కసరత్తు చేసి ఇన్ని సెక్షన్లు యాడ్ చేసేసి కేసులు పెడుతున్నారు, ఫాల్స్ కేసెస్ పెట్టి ఇరికిస్తున్నారు, హరాస్ చేస్తున్నారు.
ఫైనల్ గా మీరు చెప్తున్నటువంటి ఫాల్స్ కేసెస్ ని ఎట్లా ఎదుర్కోబోతుంది బీఆర్ఎస్ పార్టీ?
తప్పకుండా ఎదుర్కొంటాం. Because ఇప్పుడు ఏ పోలీసు వాళ్ళు అయితే ఇలా చేస్తున్నారో వాళ్ళ మీద వాళ్ళ ఓన్ డీజీపీ ఇచ్చిన సర్క్యులర్ ప్రకారమే వాళ్ళ మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీస్ అవుతాయి. అదే విధంగా section two forty eight of B N S act కింద మేము బిఎన్ఎస్ఎస్ యాక్ట్ కింద తప్పకుండా వాళ్ళ మీద మేము కేసెస్ రిజిస్టర్ రిజిస్టర్ చేస్తాం. Because ఆఫ్ కోర్స్ అది పోలీసులకే స్పెషల్ స్పెషల్లీ ఏదైతే ఉందో స్పెసిఫికల్లీ ఒకవేళ పోలీసులు వాళ్ళ పోలీస్ పవర్ ని మిస్యూజ్ చేసి ఏదన్నా తప్పుడు కేసు ఒక కామన్ మ్యాన్ మీద, ఒక డి ఒక హానెస్ట్ పర్సన్ are ఒక డీసెంట్ పర్సన్ మీద, ఒక లా అబైడింగ్ సిటిజన్ మీద if at all వాళ్ళు ఒక ఫాల్స్ కేసు పెట్ట అసలు కేసు రిజిస్టర్ చేయడమే తప్పు, ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయడం అట్లాంటి కేసెస్ లో రిజిస్టర్ చేసి వాళ్ళకి వాళ్ళని డిఫేమ్ చేసుకుంటూ సొసైటీలో వాళ్ళకి డిఫమేషన్ అవుతుంది.
అది ఎవరైనా సరే, పోలీసులైనా సరే.
ఒక ఎఫ్ఐఆర్ అనేది బుక్ అయితే వితౌట్ ఎనీ వాళ్ళది ఏం తప్పు లేకుండా వాళ్ళు ఎంతో ట్రామాకి ఫీల్ అవుతారు. సో వాళ్ళ మీద ఆ టెన్షన్ వేరుంటది. సో అట్లాంటిది ఆ మెంటల్ హెరాస్మెంట్ ఏదైతే వీళ్ళు చేస్తున్నారో దానికి తప్పకుండా పోలీస్ వాళ్ళ మీద కేసు వేయొచ్చు మనం. సో అలా కేసు వేసి ఆ కేసు వేస్తే వాళ్ళకి ఐదు సంవత్సరాల శిక్ష కూడా పడుతుంది, ప్లస్ అదే విధంగా వాళ్ళ మీద డ్యామేజెస్ కూడా వేయొచ్చు. సో ఇలాంటి స్టెప్స్ కూడా మేము తప్పకుండా తీసుకుంటాము. సెక్షన్ టూ ఫార్టీ ఎయిట్ కింద వాళ్ళందరినీ ఎవరైతే పోలీస్ వాళ్ళు వాళ్ళ పోలీస్ పవర్స్ ని మిస్యూజ్ చేసి కేసెస్ రిజిస్టర్ చేస్తున్నారో వాళ్ళ మీద మేము కేసెస్ వేస్తాము. తప్ప ఆల్రెడీ మేము నోటీసెస్ ఇష్యూ చేయడం కూడా స్టార్ట్ చేసినాం డిపార్ట్మెంట్. ఇంకొక విషయం కూడా నేను చెప్పాలనుకుంటున్నా, ఏం చేస్తున్నారంటే ఒక్క ఇన్సిడెంట్ మీద ఒక కేసు రిజిస్టర్ అవుతుంది, కానీ కావాలని ఒక ఇన్సిడెంట్ that fake incident ఒక ఇన్సిడెంట్ ని తీసుకొని మల్టిపుల్ ఎఫ్ఐఆర్స్ చేస్తున్నారు. మొత్తం ఎంటైర్ స్టేట్ లో ఒక పర్సన్ మీద ఆరు ఏడు పది ఐదారు కేసు అట్లా ఇష్టం వచ్చినట్టు మళ్ళీ different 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 police station లో డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్స్ లో.
అంటే different different police.
సో ఇది ఎంత misuse of police powers. So ఇలా చేసిన పోలీసు వాళ్ళని కూడా వదిలేదు లేదు. అదే కాకుండా ఎక్విప్మెంట్ ఇప్పుడు సుప్రీంకోర్టు డైరెక్ట్ ఏమంటారు చాలా గైడ్ లైన్స్ ఉన్నాయి త్రూ సైటేషన్స్ ద్వారా. ఏమని అంటే ఏదైతే ఉందో మొబైల్ కానీ పర్సనల్ ఏదైనా ఎక్విప్మెంట్ ఉంటుందో అలాంటిది అసలు అడగకూడదు అని చెప్పి. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారంటే నోటీసులు ఇచ్చి వీళ్ళ మొబైల్ ఫోన్స్ లేకపోతే ఆ ఎక్విప్మెంట్ ఏదైతే ఉంటుందో అది కూడా మీరు ఇవ్వాలి, సరెండర్ చేయాలని చెప్పేసి నోటీసెస్ ఇస్తున్నారు. So that is also against law. They have to read all the citations. Okay, complete గా పోలీస్ వాళ్ళు they are governed by the whatever the guidelines issued by the Supreme Court as well as the High Court. So they have to follow that. అయితే వాళ్ళు అది చదువుతలేరు. సో నేనేంటంటే మీ మీ ఛానల్ ముఖంగా నేను మొత్తము ఈ పోలీస్ వర్గానికి చెప్పాలనుకుంటున్నాను ఏంటంటే, ప్లీజ్ కైండ్లీ మీరు ఏదో పొలిటికల్ బాసెస్ చెప్పారు, మేము ఏదో ఎఫ్ఐఆర్ చేస్తున్నామని చెయ్యకండి. నిజంగా అసలు అది క్రైమ్ కి రిలేటెడా, ఆ సెక్షన్స్ అప్లికబులా, ప్లస్ మీరు సుప్రీం కోర్టు హైకోర్టు ఇచ్చిన గైడ్ లైన్స్ ని ఫాలో అవుతున్నారా లేదా, మరి సైటేషన్స్ చదువుతున్నారా లేదా, కొంచెం సైటేషన్స్ చదవండి, నేర్చుకోండి. Because మీకు ఆల్రెడీ పోలీస్ అకాడమీలో ట్రైనింగ్ ఇచ్చే ఉంటారు. ఒకవేళ డీజీపీ గారు మీ పోలీస్ వాళ్ళకి ఒకవేళ నిజంగా అలాంటి ట్రైనింగ్ లో అవేమి గుర్తు లేకపోతే మళ్ళీ ఒకసారి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి మరి ఇవన్నీ నేర్పించండి.
రైట్, పోలీస్ వ్యవస్థ కూడా అడ్వకేట్ లలిత గారు చెప్పడం జరుగుతుంది, మీ పవర్ ని మిస్యూజ్ చేయకండి, మీ పవర్ ని మిస్యూజ్ చేస్తే దాని తగ్గట్టు కాన్సిక్వెన్సెస్ ఎదుర్కోవాల్సి ఉంటుందని చెప్పేసి advocate lalitha reddy గారు కూడా చెప్పడం జరుగుతుంది.